Breaking చూస్తున్నా, మానుకోటలో సంత్ sevalal maharaj jayanti వేడుకలు ఉద్రిక్తతకు దారితీశాయి. ఎమ్మెల్యే మురళీ నాయక్ గిరిజనులతో కలిసి శోభాయాత్రగా వెళుతూ ఉంటే అదే సమయంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ కూడా ర్యాలీగా వచ్చారు. పోలీస్ స్టేషన్ దగ్గరకు రాగానే శంకర్ నాయక్ ర్యాలీని కాకీలు అడ్డుకున్నారు. దీనిపై మాజీ ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులతో వాగ్వాదానికి దిగారు మాజీ ఎమ్మెల్యే. దమ్ముంటే మురళీ నాయక్ రాజీనామా చేసి మళ్లీ పోటీ చేయాలని సవాల్ విసిరారు. మానుకోటలో సంత్ sevalal maharaj jayanti వేడుకలో ఉద్రిక్తత దారితీశాయి. ఈ సంఘర్షణకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్, సంత్ సేవాలాల్ జయంతిని పురస్కరించుకోవడానికి చేపట్టిన ర్యాలీలో అటు మాజీ ఎమ్మెల్యే అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్యే ర్యాలీలు కొంత ఉద్రిక్తతకు దారితీశాయి. పోలీసులు ఇన్వాల్వ్ అయ్యి మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ర్యాలీని కూడా అడ్డుకోవడం జరిగింది. ఏంటి దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి ప్రశాంత్?
ఎస్ పవన్, మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో sevalal jayanti సందర్భంగా అక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా మారిన పరిస్థితి అయితే ఉంది. అక్కడికి మా ప్రస్తుత ఎమ్మెల్యే అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ఇద్దరు ఒకేసారి ఆ నివాళులు అర్పించడానికి వచ్చిన క్రమంలో ఇరు వర్గాలకు మధ్య బాహాబాహి పోటాపోటీ అయింది. అయితే తొలుత ఎమ్మెల్యే వస్తున్నాడనే నేపథ్యంతో పోలీసులు మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ను అడ్డుకోవడంతో అటు బీఆర్ఎస్ కార్యకర్తలు శంకర్ నాయక్ అనుచరులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఈ క్రమంలో పోలీసులు పెద్ద ఎత్తున వారించి అటు శంకర్ నాయక్ తో కొంత వాగ్వివాదం కూడా చోటు చేసుకుంది. స్వల్ప ఉద్రిక్తత అనంతరము శంకర్ నాయక్ ను ఎమ్మెల్యే వచ్చిపోయాకనే వేయాలని అక్కడికి రావాలని చెప్పేసి పోలీసులు వారించడంతో అయితే అక్కడ ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ కూడా పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఈ యొక్క ఆ దేవాలయం సంత్ సేవాలాల్ దేవాలయ నిర్మాణానికి నేను గత పదేళ్లు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నా రక్తం ధారపోసి అద్భుతమైన గుడిని నిర్మించాను. సంత్ సేవాలాల్కు నిజమైన ఆ భక్తిని చాటాను. నేను కట్టించిన దేవాలయానికి నన్నే రానియకుండా అడ్డుకుంటారా అని చెప్పేసి పోలీసులు ఆ పోలీసులతో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. పోలీసులు కావాలనే అధికార పార్టీకి కొమ్ము కాస్తూ ఆ ఇక్కడ నన్ను అడ్డుకుంటున్నారని చెప్పేసి దమ్ముంటే మురళీ నాయక్ మళ్ళీ ఆ రాజీనామా చేసి మళ్ళీ ఎమ్మెల్యే ఎన్నికల్లో పోటీ చేస్తే డిపాజిట్ కూడా రావు, దమ్ముంటే మురళీ నాయక్ ప్రస్తుత ఎమ్మెల్యేకు సవాల్ కూడా విసిరాడు ఆ పవన్. ఆ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ మాట్లాడుతూ దమ్ముంటే రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయాలి మురళీ నాయక్, ఇలా అధికారాన్ని అడ్డు పెట్టుకొని పోలీసులతో నన్ను ఆపితే ఆ ఏ ఎలాంటి ఆ ఉపయోగం లేదు, సేవాలాల్ సన్నిధిలో నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, దమ్ముంటే నీ ధైర్యం ఉంటే రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప ఇలా ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకొని పోలీసులను అడ్డు పెట్టుకొని రాజకీయం చేయడం కరెక్ట్ కాదు, నేను ఓడిపోతే ఆ శాశ్వతంగా రాజకీయ సన్యాసం తీసుకుంటాను, దమ్ముంటే నా సవాల్ను స్వీకరించాలంటూ కూడా ఎమ్మెల్యే శంకర్ నాయక్ ప్రస్తుత ఎమ్మెల్యే మురళీ నాయక్ ఆ సవాలు విసిరిన పరిస్థితి అయితే అక్కడ ఉంది. Pavan.
Right Prashanth, thanks for the updates.
పోతాంటే ఆపి దౌర్జన్యము ఎన్ని రోజులు చేస్తారా పోలీసుల దౌర్జన్యము? శాంతియుతంగా టెంపుల్ కి మేము వెళ్తుంటే దౌర్జన్యంగా పోలీసు జులుము నడుస్తుంది. ఇక్కడ అంతా చూస్తున్నారు. ఎప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా పోలీసులు ఇలా ప్రవర్తించలేదు. రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు పోలీసులతోటి రాజ్యం వెళ్ళిన చరిత్ర ఎక్కడ లేదు. మీరు ప్రజలను మరి రక్షిస్తున్నారా భిక్షిస్తున్నారా అనేది మీ విజ్ఞతకే వదిలిపెడుతున్నాం. శాంతియుతంగా మాకు డిస్టిక్ అధికారులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు చెప్పారు. మేము శాంతియుతంగా టెంపుల్ దగ్గరికి వెళ్తుంటే వందలాది మంది పోలీసులతోటి మరి ఈ జులుం ఏంటిదో నాకు అర్థం కావట్లేదు. మీరు ప్రజలను రక్షించడానికి ఉన్నారా, ప్రజలను శిక్షించడానికి ఉన్నారా? ఇది ప్రజలు గమనిస్తున్నారు మీ కాంగ్రెస్ చేసే నేరాలు ఘోరాలు. నేను ఒక్కటే, మీరు అక్కడ లగచర్లలో కూడా ఇలాగే చేశారు. ఎట్లా బుద్ధి చెప్పారో ప్రజలు మీకు ఇంకా సిగ్గు శరం రాలేదు. శాంతి.